దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా డే సిఐటి ఆధ్వర్యం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, శ్రమించే వర్గం మొత్తం కూడా డిమాండ్స్ డేగా ఈరోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం సంపద సృష్టిస్తే ఆ సంపద మొత్తము కొంతమందికి పెట్టుబడిదారులకు, కొంతమందికి పారిశ్రామికవేత్తలకే ఈ ప్రభుత్వము తెస్తూ ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయిపోయినా ఈరోజు కార్మికుల మీద దాడి చేస్తూ ఉంది. ఈరోజు 4 సంవత్సరాల పాటు IT రంగంలో ఎలాంటి కార్మిక చట్టాలు వర్తించవు అని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. అదేవిధంగా ఈరోజు పిఎఫ్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే పిఎఫ్ కడతారో, పిఎఫ్ కట్టే యజమాని ఇంతకుముందు కట్టకుంటే 25% పెనాల్టీ ఉండేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 నెలల కాలంలో 25% నుంచి 5% ఈరోజు పెనాల్టీ వేస్తూ ఉంది. అంటే రేపు రాబోయే కాలంలో పిఎఫ్ కంపెనీ యజమానులు కానివ్వండి, కంపెనీ కాంట్రాక్టర్లు కానివ్వండి, కట్టే పరిస్థితి లేదని చెప్పేసి కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కనీస వేతనం అడుగుతా ఉన్నాం. ఈరోజు చట్ట ప్రకారంగా, రూల్ ప్రకారంగా ఈరోజు సమాజంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి డాక్టర్ ఆక్టైన్ ఫార్మా చెప్తున్నా ఈ ప్రభుత్వాలు అమలు జరపట్లేదు. అందుకే దేశంలో ఉన్న కార్మిక వర్గాన్ని మొత్తం కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ కానీ, ఆశా కానీ, గ్రామ పంచాయతీ కానీ, మున్సిపల్ కార్మికులు కానీ అనేక సంవత్సరాలు పనిచేస్తూ ఉన్నారు. పనిచేసే కార్మికులకు ఈరోజు కనీసం అమలు కావట్లేదు, పర్మనెంట్ లేదు, కాంట్రాక్ట్ సిస్టమ్ అమలు చేస్తూ ఉన్నారు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. అందుకే అందరు కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కంపెనీలలో కార్మికులకు ఈరోజు వేతనాలు సవరించట్లేదు. దాదాపు 15 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా ఈరోజు వేతనాలు పెంచట్లేదు. అందుకే వేతనాలు పెంచాలా, జీవోలు ఈరోజు తీసుకురావాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కార్మికుల గురించి ఆలోచించి కార్మిక కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రద్దు చేయాలి ఆశా వర్కర్లకు పరీక్ష విధానాన్ని ఇవ్వాలి, కనీస వేతనం 26,000 రూపాయలను ఇవ్వాలి, కనీస వేతనం 26,000 రూపాయలను చేయాలి, అందరిది పర్మనెంట్ చేయాలి, అందరిది పర్మనెంట్ చేయాలి, అందరిది పర్మనెంట్ రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను. ఆశా వర్కర్
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఇవ్వాలి కార్మికుల కనీస వేతనం 26,000.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇగో బండక జరిపేసి
కార్మికుల కనీస వేతనం 40,000 రూపాయల జీతాన్ని
అంటే జరుపు చారి కొంచెం అంటే జరుపు, అందరూ వస్తారు.
ఆపాలి. కార్మికులపైన వేధింపులను ఆపాలి. కార్మికులపైన వేధింపులను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. కార్మికుల ఐక్యత. We want. రావాలి, రావాలి అధికారులు బయటికి.
ప్రధానంగా ఏంటంటే 2 లక్షలు కానీ, ఆయాకు లక్ష కానీ, రాష్ట్ర వర్కర్లు దాదాపు 30 ఏళ్ళ 20 పనిచేస్తారు. ఇప్పుడు పరీక్షలు పెట్టేసి మళ్ళీ ప్రమోషన్లు అంటే ఉదాహరణ ఇస్తారు. అది రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం. రెండోది, మినిమం ఈరోజు కనీస వేతనం 26,000 రూపాయలు
జెండా.
2 లక్షలు, ఆయకు 1 లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్కు 2 లక్షలు, ఆయకు 1 లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత. జిందాబాద్ సిఐటియు. అమలు చేయాలి సమ్మెకాలపు ఒప్పందాలను. అమలు చేయాలి సమ్మెకాలపు ఒప్పందాలను.